ఓం సాయిరామ్. 20 ఏళ్ల వారు గుడికి వెళ్ళకపోతే తప్పు, 60 ఏళ్ల వారు గుడికి వెళితే తప్పు అన్నారు స్వామి వివేకానందుల వారు. ఎందుకంటే 60 ఏళ్ళు వచ్చినా కూడా భగవంతుడు గుడిలోనే ఉన్నాడు, నీ గుండెల్లో ఉన్నాడు అని తెలుసుకోలేకపోవడం నిజంగా చాలా దురదృష్టకరం. చాలామంది అంటూ ఉంటారు చిన్న వయసులో భక్తి మార్గంలో ఉన్నవారిని చూసి, అరే అప్పుడే ఏం మునిగిపోయింది, భక్తి మార్గంలోకి వెళ్ళడానికి, దైవ దర్శనాలు చేయడానికి ఇంకా చాలా టైం ఉంది, అప్పుడెప్పుడో చెయ్యొచ్చు అంటూ ఉంటారు. చాలా తప్పు మాట. వీరికి సమాధానము సిద్ధారూఢ స్వామి చాలా బాగా చెప్పారు. చిన్న వయసులో భక్తి మార్గంలో ఉన్నట్టయితే మన వాసనా బలం తక్కువ అవుతూ క్రమంగా సాధనలో కూడా ముందుకెళ్ళొచ్చు. అదే మన బాధ్యతలన్నీ అయిపోయాక రిటైర్మెంట్ టైంలో మనకున్న కొద్దిపాటి ఆయుష్లో భగవంతుణ్ణి పొందాలి, ఆ మార్గంలోకి వెళ్ళాలి అనుకోవడం అంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి లేదు. ఎలా అంటే ఈ బాధ్యతలన్నీ నెరవేర్చే క్రమంలో అనేక వాసన బలాలు ఇంకా స్ట్రాంగ్ అయిపోతాయి అన్నమాట. అహంకార మమకారాలు ఇలాంటి వికారాలన్నిటితో కూడి మానసిక స్థైర్యము అప్పటికి ఉండదు. ఈ కారాలతోటి బీపీలు షుగర్లు పెరిగిపోయి శరీర పటుత్వము ఉండదు. ఇక అప్పుడు ఏం చేస్తాము? ఏ దర్శనానికి వెళ్తాము, మోకాళ్ళు పట్టుకొని తల పట్టుకొని కూర్చుంటాము, మందుల డబ్బా పక్కన పెట్టుకొని. మరి అప్పుడు ఏం చేస్తాము? దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి అని చెప్పిన మాట ఇందుకోసమే చెప్పారు. అదేదో దీపం అనగానే లైట్ ఉన్నప్పుడు ఇల్లు సర్దుకోవాలి, ట్యాంకులో వాటర్ ఉండంగానే మనం పట్టుకోవాలి అనేది కాదు. మన హృదయంలో జ్ఞాన జ్యోతి ఉన్నంత వరకు, ఆ జ్ఞానజ్యోతి అంటే పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు మన హృదయంలో కొలువై ఉండి ఈ శరీరాన్ని ఉపాధిగా చేసుకొని సాధన ద్వారా భగవంతుణ్ణి చేరుకోవాలే తప్ప ఈ దేహంలో నుంచి ఈ జ్యోతి వెళ్ళిపోయిందనుకో మనం ఏమీ చేయలేము. చాలామంది శరీరం కూడా తుచ్చమైనదని వ్యవహరిస్తూ ఉంటారు ఈ మాట. ఇది కూడా తప్పే. ఈ దేహం అనేది మనం ఒక అవకాశం కోసం ఉపాధిగా మనం తీసుకున్నది. అందుకని దీన్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ మన బాధ్యతలు నెరవేర్చుకుంటూ ఎట్ the same time ఈక్వల్గా భగవంతుడితో జర్నీ చేస్తే ఆ లైఫ్ చాలా బాగుంటుంది. దీనికి ఉదాహరణ, మనం జనరల్ ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఒక ప్లాట్ఫామ్ మీద దిగి వాటర్ బాటిలో బిస్కెట్ ప్యాకెట్ కొనడానికి దిగామనుకోండి, ఒకవైపు ఇతనికి చిల్లరివ్వాలి, ప్యాకెట్ తీసుకోవాలి, ఈ ట్రైన్ వెళ్ళిపోతుందేమోనని ఇటు అటు ఇటు అటు చూస్తూ ఉంటాము. అంటే గడిబిడి లైఫ్ అన్నమాట.
అదే భక్తి మార్గంలో ఉంటూ మన జాబ్ కానీ వ్యాపారం కానీ మనది బాధ్యతలు మనం చేసుకున్న వారి లైఫ్ ఎలా ఉంటుందంటే రాజ్కోటి ఎక్స్ప్రెస్ ఒక్కసారి ఎక్కి కూర్చుంటే చాలు, అన్నీ మన దగ్గరికే వస్తాయన్నమాట. భగవంతుడితో జర్నీ అంటే రాజ్కోట్ ఎక్స్ప్రెస్ అన్నమాట. సో అందుకని మనం భక్తి మార్గంలోకి వెళ్ళడానికి వయసుతోటి సమయంతోటి సంబంధం లేనే లేదు. ఏ వయసు వారైనా ఏ కుల మతాలైనా వారి వారి ఇష్ట దైవాలను నమ్మి పూజించి పారాయణలు దర్శనాలు చేసి తీరవలసిందే అని శాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి. ఓం సాయిరామ్.